చాలా కాలం తర్వాత కళ్యాణ్ రామ్ ఓ మాస్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉన్నారు. అదే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఏప్రిల్ 18న ఈ యొక్క సినిమా గ్రాండ్గా విడుదలైంది. ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమాను అశోక క్రియేషన్స్, ఎన్టీఆర్ బ్యానర్లపై కళ్యాణ్ రామ్తో కలిసి అశోకవర్ధన్ ముప్ప, సునీల్ బులుసు కలిసి నిర్మిస్తూ ఉన్నారు. కాంతారా ఫేమ్ అజనీష్ లోకనాథ్ ఈ యొక్క సినిమాకు సంగీత దర్శకుడు. సాయి మంజ్రేకర్ ఈ యొక్క సినిమాలో హీరోయిన్గా నటిస్తూ ఉంది. ఇక విజయశాంతి ఈ యొక్క సినిమాలో కళ్యాణ్ రామ్కు తల్లిగా అతి కీలకమైన పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక శ్రీకాంత్ కూడా ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ప్రమోషన్లో భాగంగా విడుదల చేసిన టీజర్ ట్రైలర్కు మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. చాలా కాలంగా ఓ సరైన మాస్ సినిమా లేక అల్లాడుతున్న తెలుగు ప్రేక్షకులకు ఈ యొక్క సినిమా మంచి ఫీస్ట్ ఇస్తుందనే ఆశలు నిలుస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఆల్రెడీ ఈ యొక్క సినిమాను కొంతమంది టాలీవుడ్ పెద్దలకు వేయడం కూడా జరిగింది. సినిమా చూసిన తర్వాత వారు తమ అభిప్రాయాన్ని ఈ విధంగా షేర్ చేసుకున్నారు. ArjunSonofVyjayanthi cinema run time 2 గంటల 24 నిమిషాల నిలువ కలిగి ఉందట. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్తో సినిమా మొదలవుతుందట. వైజయంతి అనే సీనియర్ పోలీస్ ఆఫీసర్ తన కొడుకు అర్జున్ గొప్ప పోలీస్ ఆఫీసర్గా చేసి రిటైర్ కావాలనుకుంటుంది. కానీ అతని పరిస్థితులు డాన్ అయ్యేలా చేస్తాయి. ఇక ఎంత డాన్ అయినా చట్టం దృష్టిలో అతను క్రిమినలే అని భావించిన వైజయంతి కొడుకును అదుపులోకి తీసుకోవడానికి చట్టానికి అప్పగించాలని చూస్తుంది. ఆ తర్వాత ఏమైంది, అర్జున్ ఎందుకు క్రిమినల్ అవ్వాల్సి వచ్చింది అనేది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక మాస్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా అంశాలు ఇందులో ఉన్నాయట. క్లైమాక్స్ సినిమాకు సోలో ఆన్ అంటూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తనదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. మూవీ చాలా అద్భుతంగా ఉందని, సరికొత్త రికార్డును కూడా నిలుపుతూ ఉందని, కలెక్షన్లలో కూడా సరికొత్త రికార్డును అయితే ఈ యొక్క మూవీ నిలుస్తుందంటూ వారు కామెంట్లు చేయడం జరుగుతూ ఉంది.